ఓం శాంతి. 12-1-1982. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. విశ్వం యొక్క ఉద్ధారణ ఆధారమూర్తాత్మలపై ఆధారం. ఈరోజు బాప్దాదా విశ్వం యొక్క ఆధారమూర్తులైన ఆత్మలను చూస్తున్నారు. మీరు సర్వశ్రేష్ఠ ఆత్మలు, విశ్వం యొక్క ఆధారమూర్తులు శ్రేష్ఠ ఆత్మలైన మీ యొక్క పైకి ఎక్కే కళ లేక ఎగిరే కళ ఉన్నప్పుడు మొత్తం విశ్వం యొక్క ఉద్ధారమును చేసేందుకు మీరు నిమిత్తులైపోతారు. జన్మ జన్మాంతరాల ముక్తి లేక జీవన్ముక్తులను ప్రాప్తించుకునే సర్వాత్మల యొక్క ఆశ స్వతహాగానే ప్రాప్తి అవుతుంది. శ్రేష్ఠ ఆత్మలైన మీరు ముక్తి అనగా మీ ఇంటి యొక్క ద్వారాలను తెరిచేందుకు నిమిత్తులుగా అవుతారు. కావున సర్వాత్మలకు మధురమైన ఇంటి యొక్క ఆధారం లభిస్తుంది. ఎంతో కాలం యొక్క దుఃఖము మరియు అశాంతి సమాప్తమైపోతుంది. ఎందుకంటే శాంతిధామ నివాసులుగా అయిపోతారు. జీవన్ముక్తి యొక్క వారసత్వం నుండి వంచితులైన ఆత్మలకు వారసత్వం ప్రాప్తమవుతుంది. అందుకు నిమిత్తులుగా అనగా ఆధారమూర్తులైన శ్రేష్ఠ ఆత్మలుగా బాబా పిల్లలైన మిమ్మల్నే తయారు చేస్తారు. మొదట పిల్లలు, ఆ తర్వాతే మేము అని బాప్దాదా సదా అంటారు. ముందు పిల్లలు, తర్వాత తండ్రి. ఇలాగే సదా నడిపిస్తూ వచ్చారు. ఇలా విశ్వం యొక్క ఆధారమూర్తులుగా స్వయాన్ని భావిస్తూ నడుచుకుంటూ ఉన్నారా? బీజంతో పాటు వృక్షం యొక్క వేర్లలో ఆధారమూర్తులైనటువంటి శ్రేష్ఠ ఆత్మలైన మీరున్నారు. కావున బాప్దాదా ఇటువంటి శ్రేష్ఠ ఆత్మలతో కలుసుకునేందుకు వస్తారు. నిరాకారుడు శివబాబా మరియు సాకారుడిని కూడా, బ్రహ్మ బాబాను కూడా తమ సమానంగా సాకారంలోకి తీసుకువచ్చే శ్రేష్ఠ ఆత్మలు మీరు. మరి మీరు ఎంత శ్రేష్టమైన వారు! కావున స్వయాన్ని ఇలా భావిస్తూ ప్రతి కర్మ చేస్తున్నారా? ఈ సమయంలో స్మృతి స్వరూపము ద్వారా సదా సమర్థ స్వరూపులుగా అయిపోతారు. ఈ ఒక్క అటెన్షన్ స్వతహాగానే హద్దులోని అటెన్షన్లను సమాప్తం చేసేస్తుంది. ఈ అటెన్షన్ ముందు ఎటువంటి టెన్షన్ అయినా అటెన్షన్లోకి పరివర్తితం అవుతుంది. మరియు ఇదే స్వపరివర్తన ద్వారా విశ్వ పరివర్తన సహజమవుతుంది. ఈ అటెన్షన్ ఎటువంటి ఇంద్రజాలంలో పనిచేస్తుంది అంటే అనేక ఆత్మల యొక్క అనేక రకాలైన టెన్షన్లను సమాప్తం చేసి తండ్రి వైపుకు అటెన్షన్ను కలిగిస్తుంది. ఏ విధంగా ఈ రోజుల్లో సైన్స్ యొక్క అనేక సాధనాలు స్విచ్ ఆన్ చేయడంతోనే నలువైపులా ఉన్న చెత్తను, అశుద్ధతను తమ వైపుకు లాక్కుంటాయో, నలువైపులకు వెళ్లాల్సిన అవసరం లేకుండానే పవర్ ద్వారా స్వతహాగానే అందులోకి చెత్త అంతా ఏ విధంగా వచ్చేస్తుందో, అలాగే సైలెన్స్ యొక్క శక్తి ద్వారా ఈ అటెన్షన్ యొక్క సమర్థ స్వరూపము ద్వారా అనేక ఆత్మల యొక్క టెన్షన్స్ను సమాప్తం చేసేస్తారు. అనగా ఆత్మలు మా టెన్షన్ ఏదైతే అనేక ప్రయత్నాలతో కూడా ఎంతో సమయంగా అలజడి పరుస్తోందో అది ఎలా సమాప్తమైపోయింది, దానిని ఎవరు సమాప్తం చేశారు అని ఆశ్చర్యపోతారు. ఈ అనుభూతి ద్వారా శివశక్తి కంబైన్డ్ స్వరూపం వైపుకు అటెన్షన్ వెళ్తుంది. మరి టెన్షన్ అటెన్షన్లోకి మారిపోతుంది కదా. ఇప్పుడైతే పదే పదే స్మృతి చేయండి, స్మృతి చేయండి అని అటెన్షన్ను కలిగిస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఆధారమూర్తులుగా శక్తిశాలి స్వరూపంలో స్థితులైపోతారో అప్పుడు దూరంగా ఉంటూ కూడా అనేకుల యొక్క టెన్షన్ను సమాప్తం చేసి సహజంగా అటెన్షన్ను కలిగించే సత్యతీర్థులుగా అయిపోతారు. ఇప్పుడైతే మీరు వెతికేందుకు వెతుకుతూ వెళ్తూ ఉన్నారు. వెతికేందుకు ఎన్ని సాధనాలను తయారు చేస్తూ ఉంటారు, జ్ఞానంలోకి రావాలి అని ఎన్ని ప్రయత్నాలు చేస్తారు. ఆ తర్వాత ఇక వారు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు, లేక సదా మీరే వెతుక్కుంటూనే ఉంటారా? సైన్స్ కూడా శ్రేష్ఠ ఆత్మల యొక్క శ్రేష్ఠ కార్యంలో సహయోగిగా ఉంటుంది. కాస్త అలజడిని జరగనివ్వండి మరియు మీరు స్వయాన్ని అచలంగా స్థిరంగా చేసుకోండి. ఆ తర్వాత ఇక మీరు ఆత్మిక అయస్కాంతాలుగా అయ్యి అనేక ఆత్మలను ఎంత దూరంలో ఉండే ఆత్మలనైనా ఎంత సహజంగా ఆకర్షిస్తారో చూడండి. ఎందుకంటే రోజు రోజుకి ఆత్మలు ఎంత నిర్బలురుగా అవుతూ ఉంటారు అంటే వారు తమ పురుషార్థం యొక్క పాదాలతో నడవడానికి కూడా యోగ్యులుగా ఉండరు. అటువంటి నిర్బలురైన ఆత్మలకు శక్తి స్వరూపాత్మలైన మీ యొక్క శక్తి వారికి శక్తి రూపీ పాదాలను ఇచ్చి నడిపిస్తుంది, అనగా తండ్రి వైపుకు ఆకర్షిస్తుంది. ఇలా సదా ఎగిరే కళను అనుభవం చేసుకునే వారిగా అయినట్లయితే అనేక ఆత్మలను దుఃఖము, అశాంతి యొక్క స్మృతి నుండి పైకి ఎగిరిస్తూ తమ లక్ష్యానికి చేర్చేయగలుగుతారు. మీ రెక్కలతో వారిని ఎగిరించాల్సి ఉంటుంది. మొదట స్వయం ఇలా సమర్థ స్వరూపులుగా అయినప్పుడే సత్యతీర్థులుగా అయి అనేకులను పావనంగా తయారు చేసే ముక్తి అనగా మధురమైన ఇంటి యొక్క ప్రాప్తిని కలిగించగలుగుతారు.
మీరు ఇటువంటి ఆధారమూర్తులు కావున ఈరోజు బాప్దాదా ఇటువంటి ఆధారమూర్తులైన పిల్లలను చూస్తున్నారు. ఆధారమే కదులుతూ ఉంటే ఇతరులకు మీరు ఆధారంగా ఎలా అవ్వగలుగుతారు? మీరే కదిలితే. కావున మీరు అచలంగా స్థిరంగా అయినట్లయితే ప్రపంచంలో అలజడి ప్రారంభమవుతుంది. మరియు ఆ చిన్న అలజడి అనేకులను బాబా వైపుకు సహజంగా ఆకర్షింపజేస్తుంది. ఒకవైపు కుంభకర్ణులు మేల్కొంటారు, ఇంకొక వైపు సంబంధ సంపర్కాలలోకి వచ్చే కూడా ఇంకా నిర్లక్ష్యం యొక్క నిద్రలో ఎవరైతే పడుకుంటారో, జ్ఞానంలో బాగా నడుచుకోకుండా జ్ఞానంలో ఉంటూ కూడా అలాంటి వారు అటువంటి నిర్లక్ష్యపు నిద్రలో పడుకుని ఉన్న ఆత్మలు కూడా మేల్కొంటారు. కానీ మేల్కొల్పేది ఎవరు? అచలమూర్తి ఆత్మలగు మీరు. అర్థమైందా? సేవ యొక్క రూపం ఇలా మారనున్నది. ఇందుకొరకు సదాశివశక్తి స్వరూపులుగా అవ్వండి. అచ్చా, ఈ విధంగా సదా శాంతి మరియు శక్తి రూపులకు తమ సమర్థ స్థితి ద్వారా అనేకులకు స్మృతిని కలిగించే వారికి, టెన్షన్ను సమాప్తం చేసి అటెన్షన్ను కలిగించే వారికి, ఇటువంటి ఆధారమూర్తులైన విశ్వ పరివర్తకులైన పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. మౌంట్ ఆబు కాన్ఫరెన్స్ కొరకు విశేషమైన ప్లాన్ బాబా ఇస్తూ ఉన్నారు. ఆబు కాన్ఫరెన్స్ స్నేహితులుగా తయారు చేసి తీసుకురండి. కేవలం విఐపీలను కాదు, మీరు స్నేహితులుగా తయారు చేసి తీసుకురండి. మరియు ఇక్కడ సంబంధం ఏర్పడుతుంది. స్నేహితులుగా తయారు చేసేందుకు సాధనం ఏమిటి బాబా అని అడిగారు. ఎంతెంతగా హృదయపూర్వకంగా బాబాను మహిమ చేస్తారో అంతగా మీరు మహిమ చేస్తూ ఉంటే వారు అంతంతగా తండ్రి వైపు మోహితులవుతారు. మీరు బాబా బాబా అంటూ ఉంటారు, మహానతను వినిపిస్తూ ఉంటారు మరియు వారు స్నేహితులుగా అవుతూ ఉంటారు. ఎక్కడైతే మహానత అనుభవం అవుతుందో అక్కడ స్వయమే శిరస్సు వంచుతారు. భక్తులు జడ విగ్రహాలు కూడా మహానత యొక్క భావనను విగ్రహాల పైన కూడా ఉంచినప్పుడు మరి ఇక్కడ దానంతట అదే శిరస్సు వంగిపోతుంది. ఆ జడం ముందే తల వంచుతున్నారు. ఆ జడం ఎక్కడా? జీవించి ఉండే దేవీలు చైతన్యం ఎక్కడ? శిరస్సు ఇక్కడ వంగుతుంది. ఇక్కడ కూడా ఎవరైనా ప్రైమ్ మినిస్టర్ కానీ ప్రెసిడెంట్ కానీ ఉంటే వారు మహాన్ అనుకొని వారి మహానత ముందు ఆటోమేటిక్ ఆటోమేటిక్గా శిరస్సు వంగుతుంది కదా. అలాగే మీరు కూడా బాబా యొక్క మహానతను వినిపిస్తూ ఉంటే వారి శిరస్సు వంగుతుంది. మీరు చురుకుగా అయిపోయారు కదా. సైన్స్ యొక్క జ్ఞానం కూడా ఉంది, సైలెన్స్ యొక్క జ్ఞానం కూడా ఉంది, దేశం యొక్క జ్ఞానము ఉంది, విదేశం యొక్క జ్ఞానము ఉంది. కావున అనుభవం కూడా ఒక శక్తియే. అన్నింటికన్నా పెద్ద శక్తి అనుభవం. అనుభవం వినిపిస్తే అందరూ సంతోషపడతారు. అనుభవం చేసుకునేవారు స్వయము శక్తిశాలిగా అయిపోతారు. ఇది కూడా ఒక పెద్ద శస్త్రం, ఆయుధం. చెప్పేవారు అనేక మంది ఉన్నారు, కానీ అనుభవం యొక్క శక్తి ఎవరి వద్ద లేదు. ఇక్కడి విశేషతయే అనుభవం యొక్క విశేషత. మాట్లాడే వారికన్నా అనుభవం ఉన్న వారికి ఎక్కువ మహత్వం ఉంటుంది. మెల్లమెల్లగా సైన్స్ వారు లేక శాస్త్రాల వారు ఇరువురు తాము కేవలం పై పైన మాత్రమే ఉన్నాము, తమది పునాదిగా లేదు అని అర్థం చేసుకుంటారు, మేం ఖాళీ అని. మరి వీరి అనుభవం పునాది లాంటిది అని భావిస్తారు. చంద్రుడి వద్దకు కూడా వెళ్ళిపోయారు, కానీ చంద్రమండలానికి స్వయం యొక్క అనుభూతే లేదు, ఆత్మానుభూతి. మరి అప్పుడు చంద్రుడి వద్దకు వెళ్ళిన లాభం ఏమిటి? ఇది అర్థం చేసుకుంటారు, కానీ అంతిమంలో చేసుకుంటారు. ఎందుకంటే వారు వారసులుగా అయితే అయ్యేది లేదు కదా. అంతిమంలో సైన్స్ అనగా శస్త్రధారులు మరియు శాస్త్రధారులు ఇరువురు, శాస్త్రవాదులు, శాస్త్రాలు చదివేవారు ఇరువురు తాము ఎవరో మరియు మీరు ఎవరో ఎంత మహానో అర్థం చేసుకుంటారు. అచ్చా, అందరూ సంతోషంగా ఉన్నారు కదా, ఎటువంటి కష్టము లేదు కదా. సహజ యోగులుగా ఉన్నారా? సహజ సేవాదారులుగా ఉన్నారా? విదేశీ అక్కయ్యలు దీదీ దాదీలను విదేశ సేవ కొరకు విదేశానికి వచ్చేందుకు ఆహ్వానాన్ని ఇస్తున్నారు. వర్తమాన సమయంలో 83 ఆదిలోనే ఇక్కడికి అందరినీ తీసుకురావాల్సి ఉంది. మరియు అందరూ ఇక్కడికి రావాల్సిందే. కావున ఇక్కడి సేవపై విశేషమైన గమనం ఇవ్వడం అవసరం. కానీ అక్కడ నుండి UNO మొదలగు స్థానాల నుండి ఏదైనా ఆహ్వానం లభిస్తే మరి వెళ్ళడం అవసరమే. అంతేకాని మన కాన్ఫరెన్స్లు మొదలైనవి ఏవైతే జరుపుతారో వాటి కొరకు అంత అవసరం లేదు. ఎందుకంటే వారినే ఇక్కడికి తీసుకురావాల్సి ఉంది. కావున అన్ని విషయాలను గమనించాక ఇప్పుడే అంతటి అవసరం ఉన్నట్లుగా కనిపించడం లేదు.
విదేశాలు కాసేపు ఇక్కడ కాసేపు అక్కడ అన్నట్లుగా ఉన్నాయి. అక్కడ ఏదైనా విశేష కార్యం ఉన్నట్లయితే అలాగే వచ్చి చేరుకుంటారు. యుఎన్ఓలో ఏ సంస్కారంనైతే అంటే సంపర్కంనైతే మీరు పెంచుతున్నారో వారితో కలిసేది అలాంటిది. ఆ సంపర్కము పెరగడమే, వారితో ఎక్కువగా కలవడమే సేవ. ఇంకా ఎంత వీలైతే అంత వారిని పారివారిక సంపర్కంలోకి తీసుకురండి. ఏ విధంగా ఈ శైలి యుఎన్ఓ నుండి వచ్చిన సిస్టర్ను గురించి చెప్తున్నారు. ఈమె అక్కడి నుండి వచ్చిందో తాను కూడా సంపర్కము ద్వారానే ఆకర్షితమైంది కదా. మీరు కలవడం ద్వారా ప్రేమపూర్వకమైన పాలన మీ నుండి లభించింది. పెద్ద పెద్ద ఆఫీసర్లు ఎక్కడికైతే వెళ్తారో అక్కడ ఆ పోస్ట్లో ఉన్న కారణంగా అఫీషియల్గా ఉంటారు. ప్రేమపూరితమైన పాలన వారికి లభించదు. ఇక్కడైతే సంబంధం యొక్క అనుభూతి లభిస్తుంది. ఇదే ఇక్కడి విశేషత. ఎవరెవరైతే సంబంధ సంపర్కాలలోకి వస్తారో వారికి పరివారం యొక్క అనుభూతి, ఒక కుటుంబము అనే అనుభూతి కలగాలి. మనమంతా ఒక కుటుంబం అని. సమీపమైన ఎంతో కాలంగా విడిపోయిన ఆత్మలను కలుసుకున్నాము అని అనుభవం చేసుకోవాలి. సంపర్కమును పెంచే సేవయే బాగుంది. ఎంతెంతగా సమీపంగా వస్తూ ఉంటారో వీరి వద్ద ఏది కావాలో అదే ఉంది అని అనుభవం చేసుకుంటారు. స్వీట్ నారాయణ్ గయానా ఉపరాష్ట్రపతి వారి పరివారానికి, వారి కుటుంబానికి ప్రియ స్మృతులు చెబుతూ బాబా ఇలా అన్నారు. వారికి చాలా చాలా ప్రియ స్మృతులు చెప్పండి. చాలా బాగా తనువు, మనస్సు, ధనము మూడింటితోనూ పూర్తి పరమాత్మకు సహయోగిగా, నిశ్చయ బుద్ధిగా, నెంబర్ 1 సంతానంగా ఉన్నాడు. ఆ బడ్జెట్ యొక్క కారణంగా రాలేకపోయాడు. కానీ పాండవ గవర్నమెంట్ యొక్క బడ్జెట్లో బుద్ధి ద్వారా ఇక్కడికి చేరుకున్నారు. చాలా నమ్రచిత్తుడైనటువంటి బిడ్డ. మొత్తము పరివారమే, కుటుంబమే డ్రామా అనుసారంగా బాబా సేవలో ఉంది. ధైర్యం కూడా బాగుంది. మొత్తం పరివారం అంతా స్నేహిగా ఉంది. అంధశ్రద్ధ లేదు. జ్ఞానం యొక్క ఆధారంపై స్నేహిగా ఉన్నారు. తన సంపర్కము ద్వారానే అమెరికాకు చేరుకున్నారు. తాను అనంతమైన సేవకు నిమిత్తంగా, విశేష ఆత్మల యొక్క సేవకు నిమిత్తంగా అయ్యారు. దీనినే ఒక్కరి యొక్క జ్ఞానంతో అనేకులపై ప్రభావము అని అంటారు. తాను ఒక పెద్ద మైక్. తనను చూసి అక్కడి ప్రభుత్వం వారిపై కూడా చాలా మంచి ప్రభావం ఉంది. జ్ఞానం యొక్క, యోగం యొక్క మంచి ప్రభావం ఉంది. మంచి సేవాధారిగా ఉన్నాడు.
జనవరి 18 బ్రహ్మబాబా అవ్యక్తమైనటువంటి స్మృతి దివసం యొక్క ప్రియ స్మృతులను పిల్లలందరికీ ఇస్తూ బాప్దాదా ఇలా అన్నారు. 18 జనవరి యొక్క ప్రియ స్మృతులు, 18 అధ్యాయాల యొక్క సమర్థ స్వరూపం. 18 జనవరి ఏమి గుర్తుకు తెస్తుంది? సంపన్నమైన ఫరిస్తా స్వరూపాన్ని, ఫాలో ఫాదర్ యొక్క పాఠమును ప్రతి క్షణము ప్రతి సంకల్పంలో స్మృతి కలిగిస్తుంది. ఇటువంటి అనుభవజ్ఞులైన 18 జనవరి నాడున అందరూ ఎక్కడ ఉంటారు? సాకార వతనం ఇక్కడ లేక ఆకారి ఫరిస్తాల యొక్క వతనంలోనా? కావున 18 జనవరి సదా ఫరిస్తా స్వరూపం, సదా ఫరిస్తాల ప్రపంచం యొక్క స్మృతిని కలిగిస్తుంది, అనగా సమర్థ స్వరూపంగా తయారు చేస్తుంది. ఇది స్మృతి దినము కావున ఇది స్మృతి స్వరూపులుగా అయ్యే దినం. మరి 18 జనవరి అంటే ఏమిటో అర్థం చేసుకున్నారా? స్మృతి స్వరూపులుగా సదా అవ్వండి. ఇదే పదే పదే స్మృతిని కలిగిస్తుంది. కావున బాబా సమానంగా అవ్వడమే 18 జనవరి యొక్క ప్రియ స్మృతులు. సంపన్న స్వరూపంగా అవ్వాలి. అచ్చా, అందరికీ ముందే స్మృతి యొక్క ప్రియ స్మృతులు చేరుకుంటాయి. అచ్చా, ఓం శాంతి.